ఇవాళ నేను ఇది అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇది నేను ఎక్కడ ఎక్కడ దూరి ఇక్కడ చూసినా కానీ దొరకలేదు. మీషోలో ఒకసారి చూసేసరికి ఇక్కడ కనిపించింది. మమ్మీని అడిగితే సరే తీసుకుందాంలే అనింది. ఇదేంటో మీకు తెలుసా? ఓపెన్ చేస్తున్నా. లోపలిచ్చిన కవర్ కూడా కట్ అయిపోయింది.
మాట్లాడు.
బాగుంది. ఇదేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది హెయిర్కి హెయిర్ డ్రైయింగ్ క్లాత్. ఇది ఇది హెడ్ బాత్ చేసినప్పుడు నాకు క్లాత్ చుట్టుకోవటం రావట్లేదు, అందుకే ఇది Order పెట్టుకున్నాను. మీకు కూడా ఎవరన్నా హెడ్ బాత్ చేసినప్పుడు క్లాత్ కట్టుకోవటం రాకపోతే ఇది కూడా మీరు Order పెట్టుకోండి. బాగుంది క్లాత్ కూడా, సాఫ్ట్గా. లెంత్ ఇంత వస్తుంది, ఇంత లెంత్
సార్ నమస్తే అండి. ఇంటి దగ్గర సార్ ఇక్కడ.
మీ హెయిర్కి సరిపోతుంది. ఎవరిదన్నా హెయిర్ లాంగ్ ఉంటే అక్కడ సైజెస్ కూడా ఉంటాయి. ఇంకొకటి కూడా Order చేసాము. ఈ రెండు ఒకటే టైంకి వచ్చినాయి. ఇవాళ మార్నింగే వచ్చినాయి, అందుకే ఇప్పుడే అన్బాక్సింగ్ చేసేస్తున్నాను. ఇది ఏంటంటే ఇది మనకి సమ్మర్లో బాగా స్వెట్ వచ్చేస్తుంది కదా, మనకి బ్యాక్ రుద్దుకోవటం చాలా కష్టం అవుతుంది కదా, అందుకే ఇది ఇట్లా ఇది Order పెడితే బ్యాక్ సైడ్ రుద్దుకోవటం ఈజీ అవుతుంది కదా అనేసి ఇది Order పెట్టినాము. ఇలా ఇలా రుద్దుకోవచ్చు బ్యాక్ సైడ్. ఈ ప్రోడక్ట్ సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది. మీకు కూడా బ్యాక్ సైడ్ కష్టంగా రుద్దుకోవటం కష్టంగా ఉంటే మీరు కూడా Order పెట్టుకోవచ్చు. ఇది బాగుంది. ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా వెనక్కి రుద్దుకోవచ్చు. Thank you for watching this video.